హలో ఫ్రెండ్స్, మనకి కస్టమర్ అయితే 3 ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చారండి. మనకిచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. చాలామంది కొత్త వారు ఏం చేస్తారంటే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ ఇవ్వండి, అదేవిధంగా ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వండి అని అడుగుతారు. అది కరెక్టేనండి, అలా ఇస్తేనే ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. కానీ ఒక్కొక్కసారి మనకి అలా రాదు. కాబట్టి మనం ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది మనం కుడుతుంది ప్లెయిన్ బ్లౌజు. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజు, అంటే అది డబల్ అనమాట. మనకి లైనింగ్ ఉంటుంది, ఒరిజినల్ ఉంటుంది, కానీ ఇది ప్లెయిన్ కాబట్టి సింగిల్ ఉంటుంది. కాబట్టి అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. 2x2 piece కదా, మనం పిండి ఆరబెట్టుకోవాలని చాలామంది డౌట్ ఉంటుంది. ఏం అవసరం లేదండి, లైనింగ్ అయితేనే బాగా సింక్ అవుతుంది, అంత అవ్వదు. సో మనకు అవసరం లేదు, కానీ మనం కట్ చేసేటప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి నేను హ్యాండ్ దగ్గర అయితే ఒక 1.25 ఇంచు వరకు అయితే ఎక్స్ట్రా క్లాత్ని అయితే వదిలేస్తున్నాను హెమ్మింగ్ పట్టి కోసం. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ అయితే వేశాను. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైట్ చూడండి, హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి, అంటే నేను హెమ్మింగ్ పట్టీకి వదిలేసి పైన ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు తీసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసాను. వేసుకున్న తర్వాత చంక డౌన్ కావాలి కదా, మనం ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు 8.9 అలా వచ్చిందనమాట. 8.9 అలా వచ్చింది. 8వ నెంబర్ కాబట్టి మనం ఏం చేయాలంటే 3.25 ఇంచులు చంక డౌన్ అనేది తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. 3.25 తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి క్రాస్గా 8 మీద 9 గీతలకు ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా కింద మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. నేనైతే స్కేల్ అంత వెడల్పుతో తీసేసుకుంటున్నాను, సరిపోతుంది. ఆర్మ్ లూజుకి స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా పాతకు 2 ఇంచులు వరకు తీసుకుంటే సరిపోతుంది. 8వ నెంబర్ కదా, పాతకు 2 ఇంచులు అయితే సరిపోతుంది. షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కిందకి ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ షేప్ అనేది ఇలా తిప్పేసేయండి. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఈ సైడ్ కూడా అంతేనండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. అంతే. పైన ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. సరిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా మనకి హ్యాండ్తో పని లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. వీళ్ళకి ఫ్రంట్ ఓపెన్ అండి, అందుకని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని కింద ఒక 1 ఇంచ్ వదిలేసాను. మనకి ఇది 2x2 piece కదా, పిండినప్పుడు సింక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని నేనైతే ఒక 1 ఇంచ్ వరకు అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. ఒక పావు ఇంచు ఖర్చుల్లోకి వెళ్ళిపోయినా మిగతాదంతా కూడా మనకి బ్లౌజ్లోకి ఉండిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజులో బ్యాక్ పార్ట్ హైటు ఎంత ఉందో వెనకాల మనం డాట్ వేస్తాం కదా, అక్కడి నుంచి పట్టుకుని షోల్డర్కి తిన్నగా చూసుకుని హైట్ దగ్గర ఒక మార్కింగ్, కింద ఆల్రెడీ ఖర్చులు వదిలేసాం, పైన ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఖర్చులు ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజా, నార్మల్ నెక్ బ్లౌజా, పెద్దవాళ్ళ బ్లౌజా, లేదంటే ఎంగేజ్ వాళ్ళదా చూసుకోవాలి. నెక్ డీప్ తెలియాలంటే నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు 9 ఇంచులు వచ్చిందండి. ఇది ఒక రకంగా చూస్తే డీప్ నెక్ బ్లౌజ్, కానీ పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి, బాడీ అనేది ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి మనం నెక్ కింద నుంచి మాత్రమే చెస్ట్ చూసుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో నాకు వచ్చేసి 19 ఇంచులు వచ్చిందండి. దీంట్లో సగం వచ్చేసి 9.5. 9.5కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. పైన కూడా 9.5 వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇప్పుడు స్ట్రేట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు వచ్చేసి మనకి 19 ఇంచులు అంటే ఎంత సైజు, 38వ సైజు. కాబట్టి మనం వచ్చేసి 2.25 తీసుకోవాలి నెక్ విడ్తు. వీళ్ళకి షోల్డర్ ఎక్కువ కావాలన్నారండి, షోల్డర్ చిన్నగా ఉండకూడదంట. అలాంటప్పుడు మనం నెక్ తక్కువ చేయకూడదు, ఓకేనా. పైన 2.25 తీసుకున్నాను, కింద 3 ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసాను. ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకోకూడదు. వీళ్ళకి బాగా చిన్నగా ఉందంట, అసలు ఎంత వచ్చిందో చూద్దాము. ఖర్చులతో కలిపి చూస్తే ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం. నాకు 5.8 అలా వచ్చింది. 6 ఇంచెస్ తీసేసుకుంటాను, కొంచెం ఎక్కువ తీసేసుకుంటాను, వీళ్ళకి పెద్ద షోల్డర్ వస్తుంది. చంక డౌన్ వచ్చేసి నేనైతే 6 ఇంచులు చూసుకుంటాను, తర్వాత మళ్ళీ చెక్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకొని ఇక్కడ 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వట్లేదు. 8 మీద 9 గీతలు ఉంది కదా, అంత రాలేదు. నాకు 8 మీద 5 గీతలు అలా వచ్చింది, చాలా తక్కువ వచ్చింది. సో చంక డౌన్ అనేది కొంచెం కిందకి దింపుకుందాము. కొంచెం లైట్గా దింపుకుంటే సరిపోతుంది. మనకు ఒకసారి చెస్ట్ మార్కింగ్ కూడా అన్నీ చెక్ చేసుకోండి. నేనైతే 6.25కి పెట్టానండి. ఇక్కడ కూడా 6.25కే. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుంటాను. కరెక్ట్గా వచ్చేసింది చూడండి, 8 మీద 9 గీతలు వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు అయితే చూసుకోండి. నాకు వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకుంటే 33 అలాగా వచ్చిందనమాట. నేను చూపిస్తాను ఇప్పుడు. ఇది వదిలేసుకుని కాజా పట్టి నాకు 33.5 అలా వచ్చింది, 34 వచ్చింది. 4 భాగాలు చేసుకుందాం. 34ని 4 భాగాలు చేసుకుంటే ఎంత వస్తుంది? నాకు 8.5 దగ్గరలో వచ్చింది. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5. 9.5కు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే తీసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి హైట్ కూడా ఒక 4 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒకసారి నెక్ కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఈ మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనకి షోల్డర్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా పెట్టేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి ఇలాగా చూసుకుంటూ వెళ్తే ఎక్కువ రాకూడదు, మరీ ఎక్కువ రాకూడదు, కొంచెం లైట్గా వచ్చిన ప్రాబ్లం లేదు, అయినా కరెక్ట్గా వచ్చేటట్టే చూడండి. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. పైగా ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి సాగుతుంది. నేనైతే సెల్ఫ్ పైపింగ్ వేస్తానమాట. అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. చూసారా, ఇలా చూసుకోవాలన్నమాట. మనకి ఆ మిడిల్లో ఒక మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫోల్డింగ్ దగ్గరికి ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే.
ఇటు సైడ్ కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఈ డాట్ మార్కింగ్ కూడా వేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కోరస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఓకేనా? అంటే ఇప్పుడు క్రాస్గా పెట్టినప్పుడు మీకు ఎలా వస్తుందంటే కింద పార్ట్ ఏమో కోరస్ మన వైపుకి వస్తే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో వస్తుంది. అదే మనకి బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకి వస్తుంది, చంక్ అనేది ఆపోజిట్లో వస్తుంది అనమాట. అలా వస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ ఆధారంగా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఫ్రంట్ పార్ట్ కోసం అలాగే వేసుకుని సైడ్ జాయింట్ వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఇలాగ ఎల్ షేప్ దగ్గర మనకి వీలర్ సహాయంతో ప్రెస్ చేయండి. ప్రెస్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని నీట్గా షేప్ అనేది తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ హైటు మనం పైన షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి ఇక్కడ ఖర్చులకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. అంటే మన షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఖర్చులు కావాలి కదా, అందుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడాలి. మనకి 13 మీద 7 గీతలు వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 13 మీద 7 గీతలకు మార్కింగ్ వేశాను. ఎల్ షేప్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుంటే అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో తెలుస్తుంది. ఇలా నీట్గా సదిరేసుకోండి. నేను ఉక్స్ పెట్టేసుకున్నాను. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి ఇలాగా. పైన షోల్డర్ మధ్యలో చూడండి, నెక్ వైపు నుంచి కాదు. నాకు వచ్చేసి 6.5 వచ్చింది. 6.5 కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, 6.7 అనేది తీసుకోవాలి ఇక్కడ. తర్వాత ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని మళ్ళీ కొంచెం ఇలా క్రాస్గా వేసుకోండి లైను. నెక్ రౌండ్గా వస్తుంది, వీ షేప్ రాదు, రౌండ్ వస్తుంది. ఓకేనా? ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. ఫింగర్ పెట్టేసినా సరిపోతుందండి మీకు.
ఇక్కడ మనకి హుక్స్ దగ్గర అంటే మనకి అక్కడ షేప్ ఉంటుంది చూసారా, ఆ షేప్ దగ్గర ఫింగర్ పెట్టేసి దాని పక్కనే మార్కింగ్ వేసుకున్నా మీకు కింద నుంచి రెండు హుక్స్ మార్కింగ్ వస్తాయి. అంటే కొంతమంది సరిగ్గా వేయరు కదా హుక్స్ అనేవి. అప్పుడు మనం ఏం చేయాలి, షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి రెండో హుక్స్కి అంటే మన ఫింగర్ పక్క నుంచి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. మన వైపు నుంచి 2.5 ఇంచులకి మార్కింగ్ వేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అనేది ఇవ్వాలి. సైడ్ జాయింట్ కోసం అయితే ఒక పావు ఇంచు పైన వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఎందుకు వేస్తున్నానంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి హైట్ అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది, అంటే హైట్ దగ్గర దగ్గర దగ్గరగా ఉందన్నమాట. అందుకనే సైడ్ జాయింట్ అనేది కొలత తీసుకోవాలి. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ తీసేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్ అయితే వేసేయండి. నేను సైడ్ జాయింట్ వైపుకి ఆది బ్లౌజ్ నుంచి ఎందుకు తీసుకున్నాను అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా ఎక్కువ ఎక్కువ డిఫరెన్స్ లేదనమాట. మహా అంటే 1.5 అలా ఉంటుంది. సో అలాంటప్పుడు సైడ్ జాయింట్ నుంచి తీసుకుంటేనే మీకు మరీ షేప్ బెల్ట్ అనేది చిన్నగా రాదు. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, హ్యాండ్స్ కూడా అయిపోయింది. షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు చూసుకోవాలండి షేప్ బెల్ట్ అనేది. దీని మార్కింగ్ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేద్దాం, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేద్దాం, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను ఒకసారి షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ ఎంత ఉందో చూస్తాను. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసేయండి. ఒక పావించు పైకి వదిలేయండి టేప్ని, ఓకేనా? ఒక పావించు పైకి వదిలేయాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇక నీట్గా కట్ చేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతోటి కట్ చేసేసుకోండి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి, పెద్దది కదా సైజు, 11 ఇంచులు తీసుకోండి. ఇక్కడ వచ్చేసి సైడ్కి వచ్చేసి 2.5 ఇంచులు, ఉక్సు పట్టి వైపుకి వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు 3 ఇంచులు వచ్చింది. కొంచెం పక్కకి 2.5 ఇంచులు షేప్ కోసం అనమాట. ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి, సరిపోతుంది.
చూడండి, మనకి ఇంకొక లేయర్ కావాలండి. అంటే మధ్యలో లేయర్ వేరే క్లాత్ వేయాలి, పైన కింద కూడా సేమ్ ఉంటే బాగుంటుంది అనమాట. సో నేను చూస్తున్నాను, క్లాత్ ఉంటే వేసుకోవాలి, లేదంటే ఏం చేయలేము. నాకు క్లాత్ ఉంది. ఈ మంచి క్లాత్ ఏమో పైకి వస్తుంది, ఇలా కొంచెం అతుకులతోటి వస్తుందండి క్లాత్, అది కిందకు వస్తుంది. మధ్యలో వేరే ప్యాంట్ క్లాత్ లాంటిది వస్తుంది అనమాట. అలా వేసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, సాగిపోకుండా ఉంటుంది. ప్యాంట్ క్లాత్ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఏంటంటే క్రాస్గా క్రాస్ పీసులు కట్ చేసేసుకుని మనం ఏం చేయాలంటే పైపింగ్ వేసుకోవాలి, సెల్ఫ్ పైపింగ్. ఒక సైడు మనం ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని రెండో వైపు అలా పైపింగ్ చేసేసుకుంటే బాగుంటుంది. నేను వీలైతే స్టిచ్చింగ్ వీడియో పెడతానండి, లేదంటే ఇంక ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా పర్వాలేదు. మీరు ఇక్కడ చూడాల్సిందల్లా ఏంటంటే కొంచెం టైట్గా కుట్టుకోవాలన్నమాట, ఒక గీత అంత టైట్. ఇప్పుడు 8.9 ఉంది కదా arm loose, hand loose, arm loose కూడా కొంచెం కొంచెం టైట్గా కుట్టుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజు వచ్చేసి, ఆది బ్లౌజ్ ఏమో మనకి లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి కొంచెం టైట్గా కుట్టుకుంటే సెట్ అయిపోతుంది, అంతకుమించి ఏం అవసరం లేదు. అదే మీ దగ్గర ఉన్నది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, అదే లైనింగ్ బ్లౌజ్ కుట్టమన్నారు, అప్పుడు కొంచెం లూజ్గా కుట్టుకోవాలి, ఎందుకంటే డబల్ వేస్తున్నాం కదా లైనింగ్కి, అలా అంతే. ఇంకా అంతకుమించి ఏం ఉండదు, ప్రతిదీ కూడా సేమే ఉంటుంది. మనం టైట్ లూజ్ అవుతుంది అనమాట. అది ఒక్కటే చేంజ్ చేసుకున్నారంటే మీకు ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కూడా ఈజీగా కుట్టేయచ్చు. సో నాకైతే ఇది కొత్త వాళ్ళు చాలామంది అడిగారు, లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజే తీసుకోవాలా అని. ఎలా తీసుకున్నా పర్లేదు, కుట్టేటప్పుడు కొంచెం లూజు టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.